లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రాయండి. మన YouTube channel Prasanna Knowledge Center.
గారు ఎక్కడున్నారు? వెంకటపతి సరే, మిగిలిన నాయకులు ఉన్నారు కాబట్టి మీ అందరికీ నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా. మనకి రిజర్వేషన్ ఎలా వచ్చింది? మనకి యానాదులకి ఎప్పుడు ఎస్టీలుగా గుర్తించబడ్డారు అనే విషయం తెలుసుకోకుండా, అయ్యా నేను ఎవరిని క్రిటిసైజ్ చేయట్లేదు, ఎవరు తక్కువ చేయట్లా, నాకు తెలిసింది మీకు చెప్పాలన్న ఆలోచనతో ఈ రెండు మాటలు నేను మాట్లాడుతున్నాను. యానాదులు, ఎరుకల, లంబాడి, సుగాలి ఈ నాలుగు జాతులు పంతొమ్మిది వందల యాభై ఆరులో మనము ఎస్టీలుగా గుర్తించబడ్డాము. రాజ్యాంగం రాసినప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వీళ్ళు మనం అంటే ఈ కులాలలో ఉన్నారు ఈ ప్రాంతంలో అని తెలియకపోవచ్చు, కానీ ఆ మహానుభావుడు ఒక రిజర్వేషన్ పాలసీ తెచ్చాడు. ఆ రిజర్వేషన్ పాలసీ లేకుండా ఉంటే మన బతుకులు ఇంకా అన్యాయంగా ఉండేవి. అయితే వెన్నెలగంటి రాఘవయ్య గారు యానాదు ఎరుకల మీద వీళ్ళ జీవితాలు ఇలా ఉన్నాయని చెప్పని ఆయన కృషి వలన మనము యానాదులు ఎస్టీలుగా గుర్తించబడ్డారు. అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్. వెన్నెలగంటిగా రాఘవయ్య గారు చేసిన కృషి వల్లనే మనం గుర్తించబడ్డాము. కాబట్టి మనము ఏ మీటింగ్ పెట్టుకున్నా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఫోటో ఉండాలి, అదేవిధంగా వెన్నెలగంటి రాఘవయ్య గారి ఫోటో ఉండాలి. తిరువిధులు సాంబయ్య గుంటూరు జిల్లావాసి, ఆయన ఈ కమిటీలో మెంబరు. ఆ రోజు ఢిల్లీలో అంబేద్కర్ గారితో కూర్చొని మాట్లాడిన వ్యక్తి తిరువిధుల సాంబయ్య. అదేవిధంగా ఈ నెల్లూరు జిల్లాలో చదువు లేకపోయినా ఆమె మోటుది, చదువు లేదు ఆమె, అయినా కానీ ఆమె వెన్నెలగంటి రాఘవయ్య గారికి ముందే ఆమె పోరాటం మొదలుపెట్టింది. అది గుర్తిరిగి వెన్నెలగంటి రాఘవయ్య గారు కత్తి చెల్లమ్మ కాలనీ అని ఒక కాలనీ ఏర్పాటు చేస్తే అది ఈరోజు దొరదొప్పు సంఘం అయిపోయింది. నేను ఊరికే ఒక విషయం మీకు చెప్పాలన్న ఆలోచన చెప్తున్నాను. కాబట్టి ఎవరు ఏ కార్యక్రమాలు చేసినా అంబేద్కర్ గారితో, రాఘవయ్య గారిది, తిరువిధుల సాంబయ్య గారిది, కత్తి చెల్లమ్మ గారి ఫోటోలు మనం పెట్టుకోవాలా, వాళ్ళు గుర్తుంచుకోవాలా. అంటే నాకు తెలియని వాళ్ళు కొంతమంది ఉంటారేమో, నాకు తెలిసిన వాళ్ళు వీళ్ళే చెప్తున్నా. తర్వాత వర్గీకరణ బాగుంది.
మీకు అందరికీ తెలిసిందే, మనం చెప్తా ఉంటాం సమాజంలో అట్టడుగు స్థాయిలో ఉన్నది యానాదులు అని. సమాజంలో అన్ని కులాల్లో కన్నా అట్టడుగు స్థాయిలో ఉన్నది యానాదులు అని. కానీ ఇప్పుడు రేపు వర్గీకరణ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది, రాష్ట్ర ప్రభుత్వాలకి అధికారం ఇచ్చింది వర్గీకరణ చేయమని. ఈ వర్గీకరణ చేసినప్పుడు మనం ఎక్కడుంటాం అంటే ప్రప్రథమంగా మనకే ప్రాధాన్యత ఇవ్వాలి అన్ని రంగాల్లోనూ. ఆ క్రమంలోనే మనకి మరి నా హయాం ఉండదో ఉండదో నేను అనుకోను, ఈ వర్గీకరణ నా హయాంలో జరుగుతుందని అనుకుంటా, నేను కళ్ళతో చూడలేనేమో అన్న బాధ నా మనసులో ఉంది. ఎందుకంటే ఈరోజు ఈ రాజకీయాలతో ఉండి ఈ రాజకీయాలతో ముడిపడినటువంటి పరిస్థితులలో మనము అది సాధించలేమో అన్న ఆవేదన నా మనసులో ఉంది తప్పితే సాధించకూడదని కాదు. తర్వాత ఇంకొక విషయం చెప్తున్నాను, ఈ వర్గీకరణతోటే ఈ రిజర్వేషన్ అమలులో క్రీమీ లేయర్ విధానాన్ని అమలు చేయాలి. ఈ రిజర్వేషన్ విధానం అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళ ఇప్పుడు యానాదులలో ఏదో ఒక ఐదు రకాలు చెప్తా ఉంటారు, చల్ల యానాదులు, మంచి యానాదులు, రెడ్డి యానాదులు, రకరకాలు చెప్తుంటారు. నాకెక్కడ తెలియలా ఎక్కడ ఏ సల్లా యానాది క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకున్నట్టే కానీ, ఒక రెడ్డి యానాది తల్లి పేరుతో క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకున్నట్టే కానీ, ఇంకో యానాదితో చేసుకుంటే కానీ నేను ఎక్కడ అక్రాస్ కాల. ఎందుకంటే తిరుగుతూ ఉంటాము, చూస్తుంటాం కాబట్టి అందరినీ యానాదులు అంటారు కానీ చల్లా యానాదులు అని ఎక్కడ సర్టిఫికేట్ లేదు. నేను మామూలుగా అర్జీలు ఇచ్చేటప్పుడు కూడా కలెక్టర్ గారికి ఒక రాస్తా అర్జీ, ఈ గ్రామంలో ఇంత కుటుంబంలో చల్లా యానాదులు ఉన్నారు అంట. ఒంగోలు నుంచి ఒక ఆయన కామెంట్ పెట్టాడు, నువ్వేందయ్యా మాట మాట్లాడుతూ చల్లా యానాదులు చల్లా యానాదులు అంటావు అని. అంటే చల్లా యానాదులు అని వాళ్ళు కించపరచాలని కాదు, ప్రభుత్వ అధికారుల దృష్టిలో చల్లా యానాదులు అనేవాళ్ళు ఒక అట్టడు స్థాయిలో ఉన్నారు అన్న భావంతో వాళ్ళు ఆ మాట అంటూ ఉంటారు. అందుకని వీళ్ళకి సహాయం జరగాలన్న ఆలోచనతోనే ఈ చల్లా యానాదులు అన్న మాట మాట్లాడాల్సి వస్తుంది. కాబట్టి చట్టాలు ఉన్నా ఇంప్లిమెంటేషన్కి వచ్చేటప్పటికి వర్గీకరణ చేసినా మన నోట్లో మట్టి పడుతుందని ఆలోచన నాకుంది. అంటే మట్టి కొట్టుకోవాలని అనుకోవట్లేదు, కానీ మనం అందరం ఐకమత్యంగా ఉండి, అంటే అనేక సంఘాలు ఉన్నాయి, రకరకాల కార్యక్రమాలు చేస్తున్నారు అందరూ, చాలా సంతోషం.
కానీ ఒక కామన్ ఎజెండా మీద మనం అందరం ఇప్పుడు ఈ మన వర్గీకరణ ఉంది, దీని మీద ఈగోయిజాలు మనకి ప్రతి ఒక్కరికి ఒక ఈగో ఉంటుంది, అహంభావం మనిషికి. ఆ ఈగోలన్నీ నేను తక్కువ నేను ఎక్కువ అన్న భావాలన్నీ పక్కన పెట్టి ఒక కామన్ ఎజెండాకి మన అందరం కలిసి కలిసికట్టుగా ఒక మంచి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తులు మనలో చాలామంది ఉన్నారు. బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, విద్యావంతులు ఉన్నారు, ధనవంతులు ఉన్నారు. ఇప్పుడు ఉద్యోగాల్లో ఉండేవాళ్ళు కులం కూడా చెప్పుకోరు. నేను కొంతమందితో మాట్లాడిన, ఫోన్లలో కూడా మాట్లాడుతున్నాను. ఏదైనా కార్యక్రమం అంటే బయటపడి రారు, డబ్బు ఇవ్వరు, వాళ్ళ సమయం ఇవ్వరు, మళ్ళీ మేము నాయకులను చెప్పుకుంటుంటారు. అంటే ఇది విమర్శ కాదు, బాధ. అంటే ఎందు మనం ఎక్కడ పోతున్నాం? మన జాతిని మనమే గౌరవించుకుంటే, మన జాతిని మనమే గుర్తించుకుంటే ఇంకెవరు గుర్తిస్తారు? ఇంకో వెల్లిగడ్డ రావ రావాలన్నా ఒక రెడ్డి, లేకపోతే ఒక కమ్మ, ఎవరో ఒకరు రావాలన్నా మనకి. ఇంతమంది చదువుకున్న వాళ్ళం, ఉద్యోగాలు చేసాము, ఆర్థికంగా కొన్ని స్థితిగతులు మనకున్నాయి. మనందరం కలిసి కలిసికట్టుగా ఉండలేమా? ఎందుకు ఈ భేదభావాలు? ఎన్నో సంఘాలు ఉన్నాయి, ఇప్పుడు లేదు ఒకటే సంఘం, అంతర్జాతీయ యాన సంఘం ఒకటి లేదు. అందరూ రాష్ట్ర నాయకులే, జిల్లా నాయకులే, చిన్న పేర్లే ఉండవు, పేర్లు మాత్రం పెట్టుకుంటారు, పని మాత్రం శూన్యం. అంటే నేను ఎవరన్నా బా నా మాటకి ఎవరు ఎవరు బాధపడద్దు. వ్యక్తిగతంగా నేను ఎవరు విమర్శించట్లా, నాలో ఉన్న బాధ మీ ముందు చెప్తున్నా. మీరు నన్ను ఏమనుకున్న బాధ లేదు నాకు, ఏంది నేను ఇట్లా మాట్లాడుతున్నాడు అని గొప్పగా చెప్పుకుంటారు. మేము ఉద్యోగాలు ఎరగదీశాము, అలా చేసాము, ఇలా చేసాము. ఉద్యోగ నాకు నా కాన్సన్ట్రేషన్తో ఉద్యోగుల మీదనే, అంటే అందరూ కాదు, కొంత పర్సంటేజ్. ఇప్పుడు క్రీమీ లేయర్ విధానాన్ని అమలు చేస్తే అట్టడు స్థాయి ఉన్నోడికి ఉద్యోగం వస్తుంది. దానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను నేను. చిన్న ఉదాహరణ, ఒక ఉద్యోగానికి ఒక ఇద్దరు వెళ్ళారు కాంపిటీషన్లో. ఒక గెజెటెడ్ ఆఫీసర్ అబ్బాయి వెళ్ళాడు, ఒక మామూలు కూలి అబ్బాయి వెళ్ళాడు. ఆ ప్రిఫరెన్స్ కూలి అబ్బాయికి ఇవ్వాలి, మార్కులు తక్కువ వచ్చినా కానీ కూలి అబ్బాయికి ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళ నాన్న ఇప్పుడు గెజెట్ ఆఫీసర్ కదా, ఆర్థికంగా వాళ్ళకి ఒక స్టెబిలిటీ ఉంటుంది, సమాజంలో అతను బతకగలడు. అదే ఒక పల్లెటూరు నుంచి ఒక కార్నర్ నుంచి పోయిన యానాదోడు వాడికి వస్తుందా? వాడు కానీ సెలెక్ట్ కాలేదనుకో వాడు వెనక్కి వెళ్ళిపోతాడు, వాడు మళ్ళీ అవకాశం రాదు. ఇక్కడ మనం త్యాగం చేయాల్సిన అవసరం ఉంది ఉద్యోగస్తులు నేను చెప్పేది. ముఖ్యంగా ఆఫీసర్లుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళు త్యాగం చేయాలి. ఇది మనం సాధించగలమా? ఇక్కడే మనకు వ్యతిరేకత వస్తుంది. మీరు మన క్రీమీ లేయర్ అనే పదాన్ని వాడామా వెంటనే వ్యతిరేకత వస్తుంది. ఈ మనం అనుకున్నటువంటి కార్యక్రమాన్ని నీరు గారు చేస్తారు.
అంటే మనం అంటున్నాం, అందరూ ఇప్పుడు ఏదో ఒక కార్యక్రమం చేస్తున్నాం, అయ్యా మాకు సహాయం చేయండి అయ్యా అని అడుగుతున్నాం. మరి మనోళ్ళకి మనం ఎందుకు సహాయం చేయలేకపోతున్నాం? ఆ పెద్ద మనసు చేసుకొని మనం అందరం కానీ కలిసికట్టుగా ఓ మంచి ఆలోచనతోనే భేదభావాలు వదిలిపెట్టి వాడు ఎక్కువ తక్కువ అనుకోకుండా మనందరం కలిసికట్టుగా కానీ మనం ఆలోచన చేయగలిగితే తప్పనిసరిగా మన సమాజాన్ని ముందుకు తీసుకెళ్తాం. నా కోరిక ఒకటే, ఈ ఈ క్రీమీ లేయర్ విధానాన్ని ప్రతి వర్గీకరణ నా హయాంలో చూడాలన్నదే. ఎందుకంటే నాకు డెబ్బై ఆల్రెడీ డెబ్బై క్రాస్ అయిన తర్వాత ఎప్పుడు ఆ భగవంతుడి ప్రస్తుతం మనకు లేదు కోరిక, అది నా తీరం కోరిక మిగిలిపోద్దో నా కోరిక నెరవేరద్దో నాకు తెలియదు. మీరే యువకులు, మీరు ముందుకు పోవాలి నా కాబట్టి నెరవే నెరవేర్చాలని మిమ్మల్ని అందరూ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అందరూ వాటికండి. జై హింద్.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రాయండి. మన YouTube channel Prasanna Knowledge Center.